మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, స్వాములందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, మరి ఎక్కువగా మీ సమయం తీసుకోను. ఈ యొక్క కోటి దీపోత్సవం నేను ముందు చెప్పినట్టుగా చాలా ఏండ్ల నుంచి మరి నరేంద్ర చౌదరి గారి ఆహ్వానం మేరకు నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను. ప్రతి ఏటా మరి అంతకంటే అంతకంటే ముందు సంవత్సరం కంటే చాలా గొప్పగా నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ, చౌదరి గారికి అందరికీ, వారి చౌదరి గారి దంపతులకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత గొప్ప రిలీజియస్ ఫెస్టివల్, ఆధ్యాత్మిక మరి ఈ యొక్క సమావేశం మరి ప్రతి సంవత్సరం పెరుగుతూ పోయి, మరి నేను ఇప్పుడే నాకు చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి, తప్పనిసరిగా అది ఒక మంచి శుభ పరిణామం. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ మరి దేవదేవుడు శివుని మరి వారి అనుగ్రహం ఉండాలని, భక్తులందరికీ మేలు కలగాలని, అందరికీ మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ భగవంతుడు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఆత్మీయంగా ఈ శోభను, ఈ